Hi, welcome to Vankas Journey. ఈరోజు మనం తెలుగు వత్తులతో పదాలు స్పష్టంగా చదవడం రాయడం నేర్చుకుందాం. ఈ వత్తులతో పదాలు మూడు విధాలు ఉంటాయి. ఒకటి ద్విత్వాక్షర పదాలు, రెండు సంయుక్తాక్షర పదాలు, మూడు సంశ్లేషాక్షర పదాలు. ముందుగా మనం ఇప్పుడు ద్విత్వాక్షర పదాలు ఏ విధంగా చదవాలి రాయాలి అనేది మనం ఈరోజు నేర్చుకుందాం. ముందుగా ద్విత్వాక్షర పదాలు ఏ విధంగా మనం చదవాలి రాయాలి అని నేర్చుకుందాం. ద్విత్వాక్షర పదం అంటే ఒక హల్లుతో అదే హల్లు, అంటే ఈ కా అనేది ఒక హల్లు కదా, దీనికి అదే హల్లు అంటే మళ్ళీ కా, ఒక హల్లుతో అదే హల్లు కలిస్తే అంటే ఈ హల్లుకి అదే హల్లు కలిసింది, అప్పుడు ఏమవుతుంది? కలిస్తే వచ్చే అక్షరాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఇక ఒక హల్లుతో అదే హల్లు కలిస్తే ద్విత్వాక్షరం అవుతుంది. ద్విత్వాక్షరం అంటే ఒక అక్షరం అక్షరంగా ఉండి రెండవ అక్షరం ఒత్తుగా మారిపోతుంది, దాన్నే ద్విత్వాక్షరం అంటారు. కా ప్లస్ కా, కా అంటే ఒక అక్షరం ఉండి రెండో అక్షరం ఒత్తిగా మారిపోయింది. కాకి కావత్తు, కాకి కావత్తిస్తే క అని నొక్కి పలకాలన్నమాట. ద్విత్వాక్షరాలను ఎప్పుడు మనం నొక్కి పలకాలి. గాలి వదులుతూ పలకడం మహాప్రాణాక్షరాలనేమో గాలి పో గాలి వదులుతూ పలుకుతాం. ఈ ద్విత్వాక్షరాల్ని నొక్కి పలకాలి. క అని నొక్కి పలుకుతాం. కా ప్లస్ కా క, గా ప్లస్ గా గ, చ ప్లస్ చ చ, టా ప్లస్ టా ట, డా ప్లస్ డా డ, నా ప్లస్ నా న, మా ప్లస్ మా మ, యా ప్లస్ యా యా. అదేవిధంగా ప్రతి హల్లుకు అదే హల్లు కలిస్తే వాటిని ద్విత్వాక్షరాలు అంటారు. ఈ ద్విత్వాక్షరాలతో వచ్చే పదాలనే ద్విత్వాక్షర పదాలు అంటారు. ఇప్పుడు అర్థమైంది కదూ? ఒక హల్లుతో అదే హల్లు కలిస్తే వచ్చే అక్షరాన్ని ద్విత్వాక్షరం అంటారు. ద్వి అంటే ఏంటి? రెండు, రెండు అక్షరాలు, ఒక ఒక అక్షరానికి అదే అక్షరం కలవడం అనమాట. అందుకని దీన్ని ద్విత్వాక్షరం అంటారు. ఇవన్నీ కూడా క, గ, చ, ట ఇవన్నీ ఒక హల్లుకి ఒక అక్షరానికి అదే అదే ఒత్తు రావడాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఇవన్నీ కూడా ద్విత్వాక్షరాలు. ఇప్పుడు ఈ ద్విత్వాక్షరాలతోటి మనం పదాలు రాయడం నేర్చుకుందాం.
అర్థమైంది కదూ? ఒక హల్లుతో అదే హల్లు, ఇంకో గాకి గా కలిసింది, చాకి చా కలిసింది, టాకి టా కలిసింది, డాకి డా కలిసింది, నాకి నా, మాకి మా, యాకి యా, అలా కలిసినప్పుడు ఒక అక్షరం రాసి దానికి రెండో అక్షరం ఒత్తుగా మారిపోతుంది. ఆ అక్షరం మాకి మా ఒత్తు అంటే ఏంటి? మా ఒత్తు తెలుసు కదా, మాకి మా ఒత్తు ఇచ్చాం, నాకి నా ఒత్తు, డాకి డా ఒత్తు, యాకి యా ఒత్తు. అంటే ఒక అక్షరం అక్షరంగా ఉంటుంది, రెండో అక్షరం ఒత్తుగా మారిపోతుంది. దీన్నే ద్విత్వాక్షరం అంటారు. ఇప్పుడు ఈ ద్విత్వాక్షరాలతో పదాలు రాయడం, చదవడం నేర్చుకుందాం. కా అనేది ద్విత్వాక్షర పదం. ఈ ద్విత్వాక్షర పదం పలికేటప్పుడు మీరు గమనించండి, క అంటున్నాం అంటే ఫస్ట్ హాఫ్ అక్షరం పలుకుతుంది, మన నోట్లో హాఫ్ అక్షరం పలుకుతుంది. క అంటున్నాం, క ప్లస్ క కలిస్తే క అవుతుంది. అదేవిధంగా గ, ఈ గాని పలికేటప్పుడు కూడా గ ప్లస్ గ, గ. ఈ మా కూడా అంతే, మ్ ప్లస్ మా, మ్మ, ల ప్లస్ లా, ల, ర ప్లస్ రా, ర. అంటే ఇప్పుడు చూడండి, ఈ హాఫ్ అక్షరానికి అకారం చేరిస్తే పూర్తి అక్షరం అవుతుంది అనమాట. మనం పలికేటప్పుడు మొదటి అక్షరం ఏమవుతుంది? హాఫ్ అక్షరం పలుకుతుంది. రెండో అక్షరంతో కలిసినప్పుడు ఆ అక్షరం ఏమవుతుంది? ఒత్తిగా మారిపోతుంది. నెక్స్ట్ నక్క, నక్క చూడండి, బుగ్గ, అమ్మ, చల్ల, తొర్ర, ఇవి ద్విత్వాక్షర పదాలు. ఇవి నొక్కి పలుకుతున్నాం. పలికినప్పుడు ముందు పలికేది ఆఫ్ పలుకుద్ది అనమాట. ఈ కాకి మొదటి కా క అని, నెక్స్ట్ది కా అని పలుకుతున్నాం. అదేవిధంగా బుగ్గలోను, అమ్మలోను, చల్లలో, తొర్ర ఈ పదాల్లో ఈ ద్విత్వాక్షర పదాలన్నీ అదేవిధంగా చదువుతాం. మీరు ప్రాక్టీస్ చేయగా చేయగా మీరు ఆ తేడాని గమనించగలుగుతారు. ఇప్పుడు ఈ ఒత్తు లేకుండా చదివి చూద్దాం. చూడండి, నక, బొగ, అమ, చాలా, తొర అవుతుంది. అదే ఒత్తు చేరిస్తే నొక్కి పలుకుతుంటే దీనికి సంపూర్ణ పదం అవుతుందన్నమాట. నక్క, బుగ్గ, అమ్మ, చల్ల, తొర్ర అంటే అర్థం వచ్చే పదంగా మారుతుంది. ఈ ఒత్తు లేకపోతే దాని శబ్దం వేరేగా ఉంటుంది. నెక్స్ట్ కో యా అయితే ఏమవుద్ది? కొయ్య అవుతుంది. అదే యావత్తు ఇస్తే కొయ్య, గిట్ట, బద్ద, అత్త, అయ్య, బొజ్జ. అంటే ఆ అక్షరానికి అదే అక్షరం ఒత్తుగా వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా ఒక ఒక హల్లుకి అదే హల్లు ఒత్తుగా వస్తే వాటిని ద్విత్వాక్షర పదాలు అంటారు.
అంటే ముందుగా ఈ రెండు అక్షరాల్ని కలిపినప్పుడు మీరు కలిపి పలికినప్పుడు అబ్జర్వ్ చేయండి. మొదటి అక్షరం, ఈ రెండు అక్షరాల్లో మొదటి అక్షరం ఆఫ్ పలికినట్టు అనిపిస్తుంది. పలికి చూడండి, పదే పదే పలికితే మీకు అప్పుడు అర్థమవుతుంది. కొయ్య అన్నప్పుడు ఇయ్య ఇయ్య అన్నప్పుడు ఆఫ్ పలుకుతుంది. ట అన్నప్పుడు టా చూడండి ఆఫ్ పలుకుద్ది. అంటే మొదటి అక్షరం ఆఫ్, రెండో అక్షరం ఫుల్గాను ఉంటుంది అనమాట. అది అప్పుడు మొదటి అక్షరం యొక్క ఆకారం దీనికి వచ్చి ఇది ఒత్తుగా మారుతుంది. అర్థమైంది కదూ? ఈ రెండో అక్షరం యొక్క ఆకారం వీటికి చేర్చి చేరి ఈ అక్షరం ఒత్తుగా మారుతుంది. ఇవి ద్విత్వాక్షర పదాలు. నెక్స్ట్ వీడియోలో సంయుక్తాక్షర పదాల గురించి నేర్చుకుందాం.